ఇవాళ వచ్చేసి మన నందిని క్రాప్ కేర్ వాళ్ళది అయాన్ వెరైటీ చూడడానికి వచ్చానండి. ఇది ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కొమరారం గ్రామం అండి. చూడండి ఎలా ఉందో అయాన్ వెరైటీ అండి ఇది నందిని క్రాప్ కేర్ వాళ్ళది. చూడండి కింది మీదికి ఒకటే సైజుతో ఉందండి. కాయ కలర్ కూడా ఎక్సలెంట్. చూడండి స్టెప్పులు స్టెప్పులుగా వచ్చేది. కాయ సైజు చూడండి, చూపెట్టను ఇది జూమ్ చూసుకో. చాలా అంటే చాలా బాగుందండి. రైతు కూడా ఒక్కొక్క చెట్టు వేయడం జరిగిందండి. హైట్ వచ్చేసి 3.5 అడుగుల వరకు ఉంటుంది ఇది. చూడండి ఇప్పటి వరకు అయితే ఒక 25 క్వింటాలు అయితే దిగుబడి ఆల్రెడీ వచ్చి ఉన్నదండి. 25 క్వింటాల వరకు దిగుబడి వచ్చి ఉన్నది. మళ్ళీ పూత దశలో ఉంది. ఇవాళ డేట్ వచ్చేసి జనవరి 2వ తారీఖు 2025. చూడండి కాయ ఫ్రూట్ కూడా ఎక్సలెంట్. పచ్చికాయ కూడా సేమ్ సైజు ఉంది. కిందకి ఎట్టుందో, కింద నుంచి ఎట్టుందో పైరు కూడా అదే విధంగా రావడం జరిగింది. చూడండి సైజు 4 ఇంచులన్నర ఉంటుందండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది, మామూలు లేదండి వెరైటీ మాత్రం. Nandini crop care Ayan variety, virus tolerance అండి. ఇదైతే ఎక్కడ కూడా గుబ్బ అనేది లేదు. ఒకసారి చూపెట్టాను తోట మొత్తం కూడా ఎక్కడా కూడా గుబ్బ అనేది లేకుండా, నల్లి అనేది లేకుండా చాలా నీట్గా రావడం జరిగిందండి. ఇది కొమరారంలో రోడ్డు పక్క ఉంటుందండి. చూడండి కాయ సైజు ఎక్కడ ఏ చెట్టు కదిపినా కూడా అదే విధంగా ఉండడం జరుగుతుంది. చూడు దగ్గర దగ్గర కాపుతూ ఉందండి. చెప్పుకోదగ్గర ఏంటంటే ఇలా ముడత ఏమీ లేకుండా దగ్గర దగ్గరగా ఉండి కాయ సైజు మంచి సైజుతో వస్తుంది కింద నుంచి పై దాకా కూడా. చూడండి ఇది తీగ జాతి వెరైటీ అండి.